Hey hello my dear Free Fire player, so welcome back to our channel Hello Telugu Gamer. So guys, I am your L K S with another new video. So guys, ఈ రోజు వీడియోలో మనం ఎటువంటి గేమ్ ప్లే గురించి అయితే కాదు కానీ సో ఒక మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇక మ్యాటర్ ఏంటి అంటే మోసాలు మోసాలు మోసాలు. మన Hello Telugu Gamers channel name పెట్టి కొంచెం మంది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి అండ్ చీటింగ్స్ అయితే చేస్తున్నారు గాయస్. మన సపోర్టర్స్ చాలామంది నాకు చెప్పారనమాట. సో ఇక ఈ విషయాన్ని ఇంతటితో లైట్ తీసుకోకూడదు, మన వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను గాయస్. సో ఎలా చేస్తున్నారంటే పర్టికులర్గా చూడండి, Hello Telugu Gamers అని ఛానల్ నేమ్ పెట్టేయడం అండ్ ప్రొఫైల్ పిక్ కూడా, అంటే మన లోగో కూడా ఎక్కడి నుంచి కాపీ కొడుతున్నారో తెలియదు, సేమ్ లోగో పెట్టేస్తున్నారు. అండ్ ఇంకా మెయిన్గా సో కొంచెంమంది స్మాల్ యూట్యూబర్స్ లైవ్ చేస్తారు కదా, సో వాళ్ళ లైవ్లలోకి వెళ్ళడం అండ్ చాట్ చేయడం, నేను ఎల్కేఎస్ని నమ్మించడం. సో అది అయితేనేమో ఫ్రీ డైమండ్స్ అడుగుతున్నారు, లేదంటే సో నేను మీ ఛానల్ని ప్రమోట్ చేస్తాను, సో మమ్మల్ని అక్కడ కాంటాక్ట్ అవ్వండి, ఇక్కడ కాంటాక్ట్ అవ్వండి, డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి సో ఇలా అలా అయితే ట్రాప్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు గైస్. సో చాలా అంటే చాలా బీ కేర్ఫుల్గా ఉండండి. సో స్మాల్ యూట్యూబర్స్ ప్రమోషన్ అనగానే సో కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోయి సో అలా కాంటాక్ట్ అవుతూ ఉంటారనమాట. సో మీరైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ప్రమోషన్ అనగానే సో నిజమా కాదా అని తెలుసుకోకుండా మీరైతే ఆ ట్రాప్లో అయితే పడిపోవద్దు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే మెయిన్గా సో ఐడి సేల్స్ గురించి మీరు బాగా అబ్జర్వ్ చేయండి. నేను ప్రజెంట్ ఎటువంటి ఐడి సేల్స్ చేయట్లేదు, ఐడి సేల్స్ అనేది ఆపేసాను అనమాట. ఎందుకంటే నాకు వీడియోస్ చేయడానికి టైం సరిపోవట్లేదు, ఓకేనా. సో మీరు గుర్తుపెట్టుకోండి, నాకు వీడియోస్ చేయడానికి టైం సరిపోవట్లేదు కాబట్టి నేను ఎటువంటి ఐడి సేల్స్ చేయట్లేదు. నిన్న మన సపోర్టర్ ఒకరు నాకు వాట్సాప్లో ఒక లింక్ షేర్ చేశాడు, ఈ వీడియో చూడండి బ్రో, సో మన నేమ్ యూజ్ చేస్తూ ఫ్రాడ్ చేస్తున్నారు బ్రో అని చెప్పేసి అన్నాడు. వీడియోలోకి వెళ్ళి చూస్తే అతను అండ్ సేలర్తో డీలింగ్ మాట్లాడుకుంటున్నారు, అకౌంట్ సేల్ చేస్తారు కదా, నేను ఎల్కేఎస్ని బ్రో అండ్ నువ్వు అకౌంట్ సేల్ చేద్దాం అనుకుంటున్నావు కదా, సో నేను ఐడి సేల్కి పెడతాను, కాకపోతే నాకు టూ హండ్రెడ్ రూపీస్ నువ్వు ఫీజు ఇవ్వాలి అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అసలు నేను ఇప్పటివరకు ఎంతమంది ఐడి సేల్ చేశానో సో వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కూడా నేను డబ్బులు తీసుకోలేదు. సో ఒక్కళ్ళు ఇద్దరు ఐడి సేల్ అయిన తర్వాత వాళ్ళ అభిమానంతో వీక్లీ పాస్ ఇస్తే తీసుకున్నానే తప్ప నేను ఎప్పుడు డబ్బులు ఇస్తేనే ఐడి సేల్ చేస్తా అనే కండిషన్ అయితే పెట్టలేదన్నమాట, ఓకేనా. డబ్బుల కోసం నేను ఐడి సేల్ స్టార్ట్ చేయలేదు. సో అవసరం ఉన్న వాళ్ళ ఐడి సేల్ చేస్తే వాళ్ళ అవసరానికి మనం కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానే తప్ప మనీ కోసం స్టార్ట్ చేయలేదు, ఓకేనా. అండ్ మెయిన్గా అసలైన ఫ్రాడ్ ఇక్కడే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఐడి సేల్ చేయాలంటే కలెక్షన్ వీడియో కావాలి కదా. సో నేను ఎప్పుడు ఐడి సేల్ చేసినా so seller collection video record చేసి పెడితేనే నేను సేల్కి పెట్టేవాడిని, అంతే తప్ప చాలామంది నాకు ఐడి పాస్వర్డ్ ఇచ్చి కూడా నువ్వు రికార్డ్ చేసి నువ్వు పెట్టు బ్రో అంటే నాకు కుదరదు, నేను అట్లా చేయను, నువ్వు రికార్డ్ పెడితేనే పెడతా లేకపోతే లేదని చెప్పి చాలామంది ఐడీస్ని కూడా సేల్కి పెట్టలేదన్నమాట. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే సో బ్రో ఐడి సేల్ చేయాలంటే కలెక్షన్ వీడియో కావాలి కాబట్టి మీ ఫేస్బుక్ ఐడి పాస్వర్డ్ పెట్టండి బ్రో, కలెక్షన్ రికార్డ్ చేసి ఐడి సేల్కి పెడతాను బ్రో అంటున్నాడు. చూసారా, ఐడి సేల్ చేయడానికి ఫీజు దొబ్బుతున్నాడు వంద రెండు వందలు, మళ్ళీ ఐడి సేల్ చేయడానికి కలెక్షన్ వీడియో కోసం సో మీ గేమ్ యొక్క ఐడి పాస్వర్డ్ అడుగుతున్నాడు. అంటే ఇక్కడ ఇంకా మీరు ఇక్కడే అర్థం చేసుకోవచ్చు, ఐడి పాస్వర్డ్ అడుగుతున్నాడు అంటే ఇది చాలా పెద్ద ఫ్రాడ్ అని. ఒక్కసారి మీరు ఐడి పాస్వర్డ్ ఇచ్చేసారంటే వెంటనే మీ డీటెయిల్స్ మార్చేస్తాడు, ఇంకా మీ అకౌంట్ హ్యాక్ అయిపోయినట్లే అనుకోండి, ఓకేనా. సో చీటర్స్ అనేవాళ్ళు ఈ విధంగా చీట్ చేస్తూ సో మిమ్మల్ని ఫ్రాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు గాయస్. సో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే సో మిమ్మల్ని మీరు అంతా ప్రొటెక్ట్ చేసుకున్నట్లే అనమాట, ఓకేనా. మెయిన్గా ఐడి సేల్స్ విషయంలో సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. సో వేరే వాళ్ళకి ఎవరికైనా ఐడి సేల్ చేయమని చెప్పినా సరే మీరు ఓన్గా మీ కలెక్షన్ వీడియో రికార్డ్ చేసి వాళ్ళకి పెట్టండి తప్ప ఐడి పాస్వర్డ్ అయితే పెట్టొద్దు అనమాట, ఓకేనా? ఐడి పాస్వర్డ్ పెట్టేసి మళ్ళీ ఏదన్నా అయిన తర్వాత ఇబ్బంది పడే కంటే ముందే జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే, సో అసలు మెయిన్గా నేను ఎటువంటి ఛానల్లోకి కానీ లైవ్లోకి కానీ అసలు వెళ్ళను అనమాట. ఎందుకంటే మనకి డైలీ వీడియోస్ చేయడానికి టైం సరిపోవట్లేదు, అండ్ నా పర్సనల్ వర్క్స్ చేసుకోవడానికి కూడా నాకు అసలు టైమే సరిపోవట్లేదు. ఈ మూమెంట్లో ఇక నా పనులను వదిలిపెట్టుకొని నేను వాళ్ళ వీడియోలోకి వాళ్ళ లైవ్లోకి వెళ్ళేసి సో మెసేజ్లు అయితే చేయను కదా. మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో ఎవరు రియల్ ఎవరు ఫేక్ అనేది అర్థం చేసుకోవాలి. అండ్ మెయిన్గా ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే, అసలు మన సబ్స్క్రైబర్స్ నేను ఎల్కేఎస్ అని చెప్తుంటే అసలు వాయిస్ అదే కాదా అని కూడా గుర్తుపట్టలేకపోతున్నారు. సో అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో వాయిస్ కూడా గుర్తుపట్టండి అనమాట, ఓకేనా? మీరు డైలీ వీడియోస్లో వింటూనే ఉన్నారు నా వాయిస్, నా వాయిస్ ఫోన్ కాల్లో వాయిస్ ఒకేలాగా ఉంటుంది, ఓకేనా? ఫోన్ కాల్లోకి వచ్చేసరికి ఏం డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇది రియల్ ఎల్కేఎస్ Fake lks అని చెప్పేసి మీరు కన్ఫర్మేషన్ తీసుకున్నాకనే సో ప్రొసీడ్ అవ్వండి. అసలు నేను ఎవరికి కాల్ చేయను, ఓకేనా? మీరు కాల్ చేస్తేనే నేను రెస్పాండ్ అవ్వట్లేదు, నేనే మీకు కాల్స్ చేసి అది చేస్తే ఇది చేస్తాను ఎట్లా చెప్తాను? ఒక చిన్న లాజిక్ పాయింట్, మీరు కాల్ చేస్తేనే నేను సరిగ్గా రెస్పాండ్ అవ్వను, ఎందుకంటే నాకు చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట. బయట నాకు చాలా వర్క్స్ ఉన్నాయి గైస్, నేను అవి ఇవి హ్యాండిల్ చేయలేకపోతున్నాను. మీరు కాల్ చేస్తేనే రెస్పాండ్ అవ్వను. నేను నా అంతకు నిన్న కాల్ చేసి మీకు అది చేస్తా ఇది చేస్తా డబ్బులు ఇవ్వండి అని ఎట్లా అడుగుతాను? ఒక చిన్న లాజిక్, ఈ లాజిక్ అయితే మిస్ అవ్వద్దు, ఓకేనా? సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ అయితే చేసుకోండి. సో ఎవరిని ఎవరైతే మోసపోవద్దు అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట, ఓకేనా? సో ఇంతటితో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మన Htg అనే పేరుతో కొన్ని ఛానల్స్ అయితే ఫేక్గా క్రియేట్ చేశారు, వాటిని మీరైతే ఇగ్నోర్ చేసేయండి. సో పట్టించుకోవద్దు అనమాట. సో వాళ్ళు ఎవరన్నా చేసినా మీ ఛానల్లో కామెంట్ పెట్టేసినా సో మీరైతే పట్టించుకోవద్దు, సింపుల్గా అవాయిడ్ చేసేయండి, ఓకేనా? అంటే మన Htg ఒక్కదాని గురించి నేను చెప్పట్లేదు. సో కొన్ని మన తెలుగులో టాప్ ఛానల్స్ ఉన్నాయి కదా, సో వాటి నుంచి ఏ ఏ ఛానల్ అయినా సరే మీకు ఛానల్లోకి వచ్చి లైవ్లలో కానీ అండ్ వీడియో కింద కానీ కామెంట్స్ చేస్తుంటే అది రియలా ఫేకా అని చెప్పేసి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకున్నాకే ఫర్దర్ స్టెప్ ఏంటి అనేది ఆలోచించండి, ఓకేనా? అట్లా ఆలోచించకుండా తొందరపడి తొందరపడి సో ఎలా ఎలా అంటే అలా మీరు వెళ్ళి సో వాళ్ళు చేసే ట్రాప్లో పడిపోవద్దు, ఓకేనా? అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే చీటర్స్, ఎందుకురా బాబు అనవసరంగా సో ఏం తెలియని వాళ్ళని ట్రాప్ చేసి ఇబ్బందులు పెడతారు ఎందుకు అనవసరంగా? ఆ ఛానల్ పేరు ఈ ఛానల్ పేరు ఫ్రాడ్గా క్రియేట్ చేసి చేయడం అదేం ఆనందం నాకేం అర్థం కావట్లేదు. ఎందుకు ఒకరిని బాధ పెట్టి సో మీరు హ్యాపీగా ఉంటే అది బాగుండదు కదా. అందరం ఆడేది గేమే, సో గేమ్ ఆడుకుంటే ఓకే, అంతేగాని సో వాళ్ళ పేరు చెప్పి వీళ్ళ పేరు చెప్పి ఫేక్ చేసి ఇలా ఫ్రాడ్ చేయాల్సినంత అవసరం లేదు కదా. సో ఇక్కడ నుంచి అలా చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాను. సో ఇదనమాట గాయస్ ఈ వీడియోని. సో వీడియోని లైక్ చేయండి, సో మీ ఫ్రెండ్స్కి చాలా అంటే చాలా మందికి షేర్ చేయండి, సో అందరు తెలుసుకోవాలి, ఓకేనా? అండ్ ఇంకెందుకు చూస్తున్నారు, మన ఛానల్ త్రీ హండ్రెడ్కి దగ్గరలో ఉంది darlings. Come on, let's do it, break it, subscribe button గుద్దితే పగిలిపోవాలా, three hundred mark reach అయిపోవాలి, ఓకేనా? అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే